Welcome to Lakshya TV. Narasaraopet road ప్రమాదంలో గాయపడి ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఇద్దరిని కాపాడిన పోలీసులు 4/1/2025 సాయంత్రం 4:15 సమయంలో పిడుగురాళ్ల సిఐ వెంకట్రావు, దాచేపల్లి సిఐ భాస్కర్ ఇద్దరు ఎస్పీని కలవడానికి నరసరావుపేట ఆఫీస్కి వస్తుండగా నరసరావుపేట రూరల్ పరిధిలోని శాంతినగర్ వద్ద రెండు ద్విచక్ర వాహనంలో గుద్దుకొని రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో గాయపడిన ఇద్దరు వ్యక్తులు ప్రాణాపాయ స్థితిలో ఉండగా 108 వచ్చే వరకు సమయం వృధా అవుతుందని ఆలోచనతోటి వెంటనే అటుగా వెళ్తున్న ఆటోని పిలిచి ఇద్దరిని చికిత్స నిమిత్తం నరసరావుపేట గవర్నమెంట్ హాస్పిటల్లో వారిని చేర్చి డాక్టర్తో మాట్లాడి మెరుగైన వైద్యం అందించవలసిందిగా కోరడమైంది.
నువ్వేంది మనుషులు బతుకున్నారు ఇంకా పద్ధతిగా తీసుకోబా.
ఇద్దరే ఉన్నారుగా, పోనీ పోనీ హాస్పిటల్ పోనీ,
తొందర తీసుకెళ్ళు,
హాస్పిటల్ పోనీ,
తొందరగా వెళ్ళు.
లోపల ఉన్నా మేము వస్తాను పోండి, హాస్పిటల్ ముందు పోతాం.